సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమందెనుగా. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమందెనుగా. సుగ్రీవుండను వానరరాజు శ్రీరాముని ప్రియమిత్రుండు సీతను వెదుకగ నలు దిక్కులకు వానర సేనలు పంపెనుగా. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశముందెనుగా. నలుడు నీలుడు జాంబవంతుడు వాలిసుతుడగు అంగదుడు హనుమంతుని వెంటనే రాగా దక్షిణ దిక్కుగా పయనించే. శతయోజనముల విస్తీర్ణము కల సంద్రము నెట్టలు దాటుదమనుచు జానకి నెట్టుల చోచెదమనుచు దుఃఖమునొందిరి కపివరులు. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశముందెనుగా. అది భీకరమగు సంద్రము దాటుట అంజని సుతునికి తగుననుచు ఉత్సాహమును కలుగజేసిరి హనుమను అందరు కీర్తించి. ఆంజనేయుడాక మహేంద్రగిరిని కరచరణంబుల మర్దించి దేహము పెంచి అతివేగంబున ఆకాశంబున విహరించి. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమందెనుగా. కృతయుగంబున పర్వతంబులు రెక్కలు కలిగి గగనంబున విహరించుచు భయభ్రాంతులు గొల్పిరి మునివరు మునివా ఇంద్రునకు మునుల ఇంద్రుని ప్రార్థించే.
దేవరాజు తన వజ్రాయుధముతో అన్నిటి రెక్కలు ఖండింప మైనాకంబను గిరిరాజును వాయుదేవుడు కాపాడే. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమందెనుగా. పాతాళంబున వసించు జనులు పైలోకములకు రాకుండా అడ్డుగా నిలిచిన ఆ మైనాకుని సాగరుండంతట పిలిచెనుగా. మారుతి మనకు ఆత్మబంధువు, అతనినే సన్మానింపు మన అలసట తీర్చగ నాపై నిలువుమని ఎదురుగా నిలబడి గిరిరాజు. అనిల కుమారుడు ఆనందించి జానకి మాతను చూచిగాని విశ్రమించనని బయలుదేరగా సంతసించిరా దేవతలు. మునులంతా ఆ పవనాత్మజుని దీక్షను పరీక్ష చేయగను. నాగజనని తన అసురాదేవిని ప్రార్థన చేసి పంపిరిగా. వికృత రూపము కలిగిన సురస గుహవలే నోటిని తెరచెనుగా. తన నోటిని దాటి పోవలనని హనుమకు అడ్డుగా నిలిచెన్. సూక్ష్మరూపమున ధరించే మారుతి సురసా నోటిలో చొచ్చుకొని అతివేగంబున బయలు వెడగా గంధర్వాదులు హర్షించి. సుందరమైనది సుందరకాండ సుందరమెంతో సుందరము. మారుతి విజయము మరి మరి వినగా మనసే పరవశమందెనుగా. మేని నీడ వంటి లాగిడి సింహికయనడి రక్కసిని సంహరించి ఆ సమీరసుతుడు సాగర తీరంబును చేరెనుగా. త్రికూట పర్వత శిఖరమునున్న లంకను చేరి లంక.